Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 1వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం అండి. అండ్ ఈరోజు వచ్చేసి కొత్త నెల ప్రారంభమైంది ఈ రోజు నుంచి, జూలై నెల అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అతి అతి భారీ స్టాక్ వచ్చిందని చెప్పొచ్చండి. ఇంకా ఇక్కడికి ఎక్కువ స్టాకు వస్తుంది అండ్ ఎక్కువ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఎక్కువ స్టాక్ వచ్చే రోజులు ఉన్నాయి. అండ్ ఈ సీజన్లో వచ్చేసి ఎక్కువ స్టాక్ వచ్చింది అంటే ఈ రోజు అని చెప్పొచ్చు. ఇంతకుముందు 45,000 వచ్చిండే స్టాక్ ఎక్కువ, ఆ తర్వాత 50,000 వచ్చిండే స్టాక్ ఎక్కువ. సో ఈరోజు ఇంకా ఎక్కువ వచ్చింది కాబట్టి సో ఈ విధంగా చెప్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి టోటల్ టమాటా స్టాకు 60,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 60,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్కువగా కొత్త టమోటా తోటల నుంచి టమోటా స్టాకు వస్తుంది. అండ్ అలాగే నిన్న ధర పెరిగింది కదండి, సో అది కూడా కొంచెం రీజన్ అండి. సో తమ్నేళ్ళు ఎందుకు అలా పెట్టారు అంటే కనుక నిజమే కదండి, నిన్న రేట్ అయితే పెరిగింది, వేరే మార్కెట్లకి వెళ్ళే టమోటా వెహికల్స్ ఇక్కడికి వచ్చిండొచ్చు. సో అది కూడా ఎంతో కొంత నిజమే కదండి. సో ఇవి రీజన్స్ అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి క్వాలిటీలు అయితే మంచిగానే ఉన్నాయండి. అండ్ మీడియం క్వాలిటీలు ఉన్నాయి, అండ్ అలాగే థర్డ్ క్వాలిటీలు ఉన్నాయి, అండ్ ఫస్ట్ క్వాలిటీలు కూడా ఉన్నాయి, సెకండ్ క్వాలిటీలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా అనమాట అన్ని రకాల క్వాలిటీ టమోటాలు ఉన్నాయండి. అండ్ ఇక్కడికి వచ్చేసి లోడింగ్ కూడా మంచిగానే జరుగుతుంది. అండ్ ఈరోజు స్టాక్ పెరిగింది కాబట్టి ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ ద్వారా షేర్ చేస్తూ, అండ్ కన్నడలో వేస్తారు కాబట్టి ఇక్కడ యాక్షన్, సో కర్ణాటక కాబట్టి సో మీకు అర్థం కాదు కాబట్టి తెలుగులో కూడా వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తానండి. సో మీరు ఇక్కడ వీడియోలో చూడగలరు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ఇంత పెద్ద లాట్లు అండి. సో కొత్త టమోటా తోటల నుండి వస్తున్నాయి. అండ్ మీకు వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఏమంటే కనుక కొంచెం పలుగ్గాయ ఇక్కడ చూస్తున్నారు కదా, పలుగ్గాయ అండి, హాఫ్ కలర్ పలుగ్గాయ అంటే హాఫ్ కలర్ టమోటాలు కొంచెం ఎక్స్పోర్ట్కి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా అనమాట. ఎగ్జాంపుల్గా చెప్తాను, ఫుల్ రెడ్ కలర్ ఒక బాక్స్ 400 వెళ్తే హాఫ్ కలర్ అంటే క్వాలిటీ ఉంటేనండి, అన్క్వాలిటీ తెచ్చిన అన్క్వాలిటీలు హాఫ్ కలర్ వచ్చినప్పటికీ ప్రైస్ అయితే పెరగదు. క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, 400 రెడ్ కలర్ టమోటా బాక్స్ 15 కేజీల బాక్స్ వెళ్తే హాఫ్ కలర్ 500 వెళ్ళే ఛాన్సెస్ ఉంది అని చెప్తున్నారు మార్కెట్ వాళ్ళు. సో ఈ విధంగా అనమాట. సో మీరైతే హాఫ్ కలర్ టమోటా తీసుకురావడానికి ప్రిఫర్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది. సో ప్రైజెస్ ఏ విధంగా ఉండేది, యాక్షన్ అయితే స్టార్ట్ అయిందండి. నిన్నటి నుంచి 8:30కే యాక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే గనక సో ఎక్కువగా స్టాక్ రావడం వలన యాక్షన్ అనేది అయిపోయేసరికి లేట్ అవుతుంది. సో అందుకని 8:30 8:30కే స్టార్ట్ చేస్తున్నారనమాట.
కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఫస్ట్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ టమోటాల యాక్షన్, ఆ తర్వాత నాటి టాప్ క్వాలిటీల టమోటో యాక్షన్, ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతాయండి. సో ఈ విధంగా అనమాట 8:30 నుంచి. సో స్టాక్ ఎక్కువగా రావడం వలన అయిపోయేసరికి లేట్ అవుతుందండి, ఇది రీజను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా స్టాక్ పెరిగినప్పటికీ ఈ సిఎంఆర్ టొమాటో మార్కెట్ పడుతుందండి. 1,00,000 బాక్సులు వచ్చినా పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఏమి ఇదే పెద్ద స్టాక్ అనేం కాదు, కానీ ఈ సీజన్లో ఇది పెద్ద స్టాక్ అని చెప్తున్నాను ఈరోజు. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఆశిస్తూ ఇట్లు మీ hello Anantapur YouTube channel. Thank you.